హాయ్ అండి, welcome to my channel Jyothi Kumili vlogs. ఈరోజు నేను చియా సీడ్స్తో ఇగోండి సలాడ్లా చేసుకోవాలనుకుంటున్నాను. ఆనియన్స్ అన్నీ వేసుకొని ముందుగానే ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. అందులో నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, నెక్స్ట్ అందులోనే కాజు, డ్రై ఫ్రై చేసుకున్న కాజు, టమాటా టమాటా విత్ సీడ్ అయినా పర్లేదు, వితౌట్ సీడ్ అయినా నో ప్రాబ్లం. అందులోనే కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కీరా, టూ కీరా వేసుకున్నాను నేను, టూ టమాటాస్ వేసుకున్నాను, ఒక ఆనియన్ వేసుకున్నాను. అందులోనే మనం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను టిఫిన్లోకి తిన్నాం, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. Tiffin skip చేసి ఈ విధంగా ట్రై చేయండి, హెల్తీగా చాలా బాగుంటుంది. అందులోనే త్రీ స్పూన్స్ కర్డ్ కూడా యాడ్ చేసుకోండి. కర్డ్ వల్ల ఇంకా టేస్ట్ మంచిగా అనిపించింది. అందులోనే మన నైట్ అంతా సోక్ చేసి పెట్టుకున్న three spoons chia seeds add చేసుకుంటున్నాం. ఇది హెల్త్కి చాలా మంచి చియా సీడ్స్ తీసుకోవడం వలన. మొత్తం అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే ఇగోండి ఈ విధంగా రెడీ అవుద్ది. ఇందులోనే మనం కావాలంటే వేయించిన పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు, తాలింపు కూడా పెట్టుకోవచ్చు. నేనేం తాలింపు పెట్టకుండా ఈ విధంగా టేస్ట్ తిన్నాం, చాలా బాగుంది.